వయనాడ్లో ప్రకృతి ప్రకోపానికి బలైపోయిన కుటుంబాలకు అండగా నిలబడేందుకు మెగా కుటుంబం ముందుకు వచ్చింది. మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్ ఇంకా అల్లు అర్జున్ కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి భారీగా విరాళాలను ప్రకటించారు. ముందుగా అల్లు అర్జున్ 25 లక్షల రూపాయల విరాళాన్ని కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి పంపిస్తున్నట్లు ట్వీట్ చేశారు. కేరళ వాసులు మల్లు అర్జున్ అని ముద్దుగా పిలుచుకునే అల్లు అర్జున్ తనను ఇంతకాలం నటుడిగా ఆదరించిన కేరళ వాసులకు అండగా నిలబడడం తన బాధ్యత అన్నారు. బన్నీ విరాళం ప్రకటించిన కాసేపటికే మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు. తన తరపున, రామ్ చరణ్ తరపున కలిపి కోటి రూపాయల విరాళాన్ని కేరళ ముఖ్యమంత్రి సహాయనిధికి పంపిస్తున్నట్లు మెగాస్టార్ చిరంజీవి ట్వీట్ చేశారు. కేరళలో జరిగిన ఘటన చాలా బాధాకరమన్న చిరంజీవి ఇలాంటి సమయంలో మానవత్వంతో అందరూ స్పందించి కేరళ ప్రజలకు మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది అన్నారు.